హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి చిన్న క్యాబేజ్ ఇంకా కొబ్బరి పచ్చడండి. వీటిని brusselssprouts అని కూడా అంటారు. వీటి వలన బెనిఫిట్స్ ఏంటంటే మెయిన్‌గా అరికాళ్లలో పోట్లనేవి తగ్గుతాయండి షుగర్ పేషెంట్స్‌కి. చాలా రిలీఫ్ వస్తుంది. కనీసం వారానికి రెండు, మూడు సార్లు తిన్నారంటే రిజల్ట్స్ అయితే మీరే స్వయంగా చూడొచ్చు. రెగ్యులర్ క్యాబేజ్ కంటే కూడా ఈ చిన్న క్యాబేజ్ టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా న్యూట్రియంట్స్ డబల్ కాబట్టి ఒకసారి మీరందరూ కూడా తప్పకుండా ఈ క్యాబేజ్‌తో ట్రై చేయండి. ఇంకా దీంతో చేసిన ఫ్రై రెసిపీ కూడా మన ఛానల్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా తప్పకుండా చెక్ చేయండి. ఈ pachadi కోసం ముందుగా ఒక ప్యాన్‌లో తాలింపు పెట్టుకొని, తరిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు, గ్రీన్ చిల్లీసు, ఇంకా కరివేపాకు కొద్దిగా ఎక్కువే వేసుకొని అన్నీ కలిపి మూత పెట్టి మనం మగ్గించుకోవాలి. ఇది మగ్గుతూ ఉండగా కొద్దిగా చింతపండు కూడా వేసుకొని, తరువాత ఒక హాఫ్ కప్ కొబ్బరి వేసుకోవాలండి. నా దగ్గర డ్రై కోకోనట్ పౌడర్ ఉంది కాబట్టి ఆల్రెడీ వేశాను. లేదంటే పచ్చి కొబ్బరైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి మరొక ఐదు నిమిషాలు మగ్గించుకున్నట్లయితే అన్నీ బాగా కుక్ అయ్యి రెడీగా అవుతాయి. ఈ ముక్కలన్నీ పక్కన పెట్టి చల్లారిన తర్వాత తగినంత సాల్ట్ వేసి మిక్సీలో మనం pachadi వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ క్యాబేజీ pachadi అన్నంలోకి, దోసల్లోకి, ఇడ్లీల్లోకి చాలా బావుంటుంది. మరి ఈ రెసిపీ మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే like, share, comment and subscribe చేసుకోండి. Thank you for watching.